నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స.
ఓం నరసింహారెడ్డి ఎక్కడ
నిన్న మనం అష్టాంగ మార్గం గురించి, అదే అష్టశీల గురించి చెప్పుకున్నాము.
ఉన్నారు లేదు చాలా మంది నర్సులు.
అయితే భగవానుడు దమ్మిక అనే సూత్రాన్ని బోధిస్తాడు. దమ్మిక అనే వ్యక్తికి గృహస్థు విధులను గురించి కూడా నేను చెప్తాను అని భగవానుడు చెప్తాడు. అంటే దేనిని ఆచరిస్తే గృహస్థ శిష్యుడు సాధువు అవుతాడో చెప్తాను. ఎందుకంటే సపరిగ్రహి అయిన వాడు కేవల భిక్షు ధర్మాన్ని ఆచరించలేడు. అంటే గృహస్థుడుగా ఉంటూ కూడా ఎటువంటి ధర్మాన్ని ఆచరిస్తే ఒక సాధువులాగా జీవిస్తాడు అనేది ఈ సూత్రంలో భగవానుడు చెప్తున్నాడు. దమ్మిక అని ఒక గృహస్థుడికి. అంటే అతడు అడుగుతాడు దమ్మిక ఏమనంటే, బంతే మేము గృహవాసంలో ఉంటాము, మాకెన్నో బాధ్యతలు ఉంటాయి, అటువంటప్పుడు మరి మేము కూడా ధర్మాన్ని ఆచరించాలి అనుకుంటాము, మరి మాకు వేరే దారి లేదా అంటే భగవానుడు అప్పుడు ఈ సూత్రాన్ని అతడికి బోధిస్తాడు. అతడు ప్రాణం తీయకూడదు, కొట్టకూడదు, ఇతరుల చేసే ప్రాణహానిని ఆమోదించకూడదు, ఏ ప్రాణిని దండించకూడదు. అంటే గృహస్థుడుగా ఉంటూ కూడా దీన్ని ఆచరించాలి. తర్వాత శ్రావకుడు ఇవ్వని వస్తువుని ఏమాత్రం తీసుకోకూడదు, ఇతరులు తీసుకోవడాన్ని కూడా ఆమోదించరాదు. అన్ని రకాల అదిన్న దానాన్ని అంటే దొంగతనాన్ని అతడు వదిలిపెట్టాలి. అలాగే విఘ్నుడు మండే నిప్పులకి దూరంగా ఉన్నట్లుగా అబ్రహ్మచర్యానికి దూరంగా పరభార్యలను పొందకూడదు. అంటే ఒకవేళ భార్యాభర్తలై ఉంటే కనుక వాళ్ళ మధ్య సంబంధం కలిగి ఉండొచ్చు, లేదంటే కనుక వాళ్ళ అంటే ఈ వ్యభిచారం చేయకూడదు. అంటే గృహస్థుడికి ఇది చెప్తుంది. సభలో కానీ ఒకరితో ఒకరు అబద్ధం చెప్పకూడదు, ఇతరులతో చెప్పించకూడదు, అబద్ధం ఆడే వారిని ఆమోదించకూడదు, అన్ని రకాల అబద్ధాలను వదిలివేయాలి. ఈ ధమ్మం రుచించిన గృహస్థుడు మద్యం ఉన్మాదం కలిగిస్తుందని తెలిసి తాను త్రాగకూడదు, ఇతరులు త్రాగడానికి అనుజ్ఞ ఇవ్వకూడదు. మూడులు మదంతో పాపాలు చేస్తారు, అంటే మూర్ఖులు. మరికొందరు మదమత్తులచే చేయిస్తారు. ఈ పాపపు స్థలాన్ని వదిలిపెట్టు. ఉన్మాదకరమైన మోహజనితమైన దుర్మార్గులకు మూర్ఖులకు ప్రియమైన ఈ పాపకూపాన్ని వదిలిపెట్టాలి. అంటే మూర్ఖపు వ్యక్తులతోటి పాపులతోటి దూరంగా ఉండటం కూడా చాలా మంచిదన్నమాట.
ప్రాణహాని చేయకూడదు, ఇవ్వని దాన్ని స్వీకరించకూడదు, అబద్ధం ఆడకూడదు, రాత్రులు అకాల భోజనం చేయకూడదు, మాలలు ధరించరాదు, గంధం పూసుకోరాదు, భూమి మీద పరిచిన పక్క మీద లేకుంటే మంచం మీద పడుకోవాలి. దీనిని అష్టాంగశీల ఉపోసద అంటారు. దుఃఖాన్ని అంతమొందించిన బుద్ధ భగవానుడు దీన్ని ప్రకటించాడు. పరిశుద్ధ చిత్తంతో ఈ అష్ట ఉపోసద శీల ధర్మంను చక్కగా పాటించాలి. వివేకవంతుడు ఉపోషత వ్రతధారణ చేసి ప్రాతకాలన అంటే తెల్లవారుజామున ముదిత పూర్ణ జనులకు యథాశక్తి దానం చేయాలి. అంటే ఉపోషత శీలాన్ని పాటించడమే కాకుండా దాన గుణాన్ని కూడా పెంపొందించుకోవాలి వారి లోపల. ఇంకా మిమ్ములను మీరు ఏదైనా ధర్మపరమైన వృత్తి యందు నియమించుకోవాలి. ధర్మాన్ని అనుసరించి తల్లిదండ్రుల పోషణ చేయాలి. ఏ గృహస్థుడైతే ఇలా అప్రమత్తుడై సదాచార జీవనం గడుపుతాడో అతడు స్వయం ప్రకాశ దేవత జన్మను పొందుతాడు అని భగవానుడు చెప్తాడు. ఇంకా అలాగే గృహస్థులకి బోధించిన సుత్తంలో ఇంకొక సుత్తం ఉంది, సంవాస సుత్తం అని. అంటే ఎవరితోటి సావాసం చేయడం అన్నది ఇట్లా చెప్తారు. గృహస్థుడు అధర్మానుసారంగా కాక ధర్మానుసారంగా భార్య ఇంకా భర్త కోసం వెతకాలి. ఈ విషయంలో ధర్మ విధి ఏంటి? క్రయ విక్రయాల ద్వారా ఆమెను పొందకూడదు. ఆమెను కేవలం ఆమె తల్లిదండ్రులు అతని చేతిలో నీరు పోసి అతనికి ఇవ్వాలి. 4 రకాల సావాసాలు ఉన్నాయి గృహపతులారా. భార్యాభర్తలు 4 రకాలుగా కలిసి ఉంటారు. ఆ 4 రకాలు ఏంటి? మొదటిది శవం శవంతో కలిసి ఉండటం, రెండవది శవం దేవతతో కలిసి ఉండటం, మూడోది దేవత శవంతో కలిసి ఉండటం, నాలుగోది దేవత దేవతతో కలిసి ఉండటం. గృహపతులారా, శవం శవంతో ఎలా కలిసి ఉంటుంది? గృహపతులారా, ఇక్కడ భర్త హింసావాది, దొంగ, దురాచారి, అబద్ధాలాడుతాడు, త్రాగుబోతు, దుశ్శీలుడు, పాపి, పిసినారి, మలిన చిత్తుడు, ఇంకా భిక్షువులకి శ్రమణులకి వారిని దుర్వచనములతో దూషించి వాడై గృహంలో నివసిస్తూ ఉంటాడు. అతని భార్య కూడా హింసావాది, దొంగ, దురాచారిని అంటే వ్యభిచారం చేయడం, అబద్ధం ఆడుతుంది, త్రాగుబోతు, దుశ్శీలి, పాపి, పిసినారితనంతో ఇంకా మలిన చిత్తురాలు. ఆమె కూడా ఈ శ్రమణులను భిక్షువులని దుర్వచనాలతో దూషించినది అయి గృహంలో నివసిస్తూ ఉంటుంది.
అప్పుడు గృహస్థులారా, శవము శవంతో సహవాసం చేస్తుంది అని అనాలి. అంటే భార్యాభర్త ఇద్దరిలో కూడా మంచి గుణాలు లేవు, అటువంటి వారు శవంతో శవం కలిసి ఉండటం అని చెప్తున్నాడు. ఇంకా గృహపతులారా, శవం దేవతతో ఎలా కలిసి ఉంటుంది? గృహపతులారా, భర్త హింసావాది, దొంగ, దురాచారి అంటే వ్యభిచారం చేస్తూ ఉంటాడు, అబద్ధాలు ఆడుతూ ఉంటాడు, త్రాగుబోతు, దుశ్శీలుడు, పాపి, పిసినారితనం, మలిన చిత్తుడు, ఇంకా భిక్షువులను సాధువులను దుర్వచనాలు ఆడుతూ గృహమునందు సావాసం ఉంటాడు. అతని భార్య అహింసావాది, దొంగతనం అంటే విరక్తి, సదాచారిణి, ఇంకా సత్యవంతురాలు, త్రాగుడిపై విరక్తి కలిగినది, సుశీలవతి, కళ్యాణ ధర్మ యుక్తమైనది, మదమాశ్చర్యరహితురాలు, శ్రమణులకి సాధువులకి భిక్షువులకి వారిని దుర్వచనములాడంది గృహమునందు నివసిస్తుంది. అప్పుడు గృహపతులారా, శవము దేవతతో కలిసి ఉంటుంది అనాలి. అలాగే గృహపతులారా, దేవత శవంతో ఎలా కలిసి ఉంటుంది? గృహపతులారా, పతి అంటే భర్త అహింసావాది, దొంగతనమన్న విరక్తి అతనికి, సుశీలుడు, చక్కని ధర్మపారాయణుడు అంటే ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాడు, యుక్తుడు, మద మాచర్యరహితుడు, శ్రమణ భిక్షువులని ఇంకా సాధువులని దుర్వచనాల ఆడని వాడు అయి ఉంటాడు. అటువంటి గృహంలో నివసిస్తూ ఉంటాడు. అతని భార్య మాత్రం హింసావాది, దొంగ, దురాచారిని, అబద్ధాలాడుతుంది, త్రాగుబోతు, దుశ్శీలి, పాపి, పిసినారితనం అని మలినాలతో నిండిన మనసు కలది. ఇంకా శ్రమణులని భిక్షువులని దుర్వచనాలతో దూషించినది గృహంలో నివసిస్తూ ఉంటుంది. అప్పుడు గృహపతులారా, దేవత శవంతో కలిసి ఉంటాడు అని అనాలి. ఇంకా గృహపతులారా, దేవత దేవతతో ఎలా కలిసి ఉంటాడు? గృహపతులారా, భర్త అహింసావాది, దొంగతనం పట్ల విరక్తి, సదాచారి, సత్యవంతుడు, తాగుడన్న విరక్తి, సుశీలుడు, చక్కని ధర్మపరుడు, మదమాచర్యరహితుడు, శ్రమణులకు భిక్షువులకి సాధువులకి వారందరినీ దుర్వచనాలు ఆడని వాడిగా గృహంలో నివసిస్తూ ఉంటాడు. అలాగే అతని భార్య కూడా అహింసావాది, దొంగతనం పట్ల విరక్తి, సదాచారం అంటే సదాచారిణి, సత్యవంతురాలు, త్రాగుడన్న విరక్తి, సుశీలవతి, చక్కని ధర్మపరురాలు, మద మాచర్య రహితురాలు, శ్రమణులని భిక్షువులని దుర్వచనాలు ఆడకుండా అంటే దూషించకుండా ఉంటుంది. గృహం నందు ఆమె కూడా నివసిస్తుంది. అప్పుడు దేవత దేవతతో కలిసి ఉంటున్నది అని చెప్పవచ్చు. ఈ నాలుగు రకాల సావాసాలు ఉంటాయని చెప్తాడు భగవానుడు.
ఇంకా భిక్షువులారా, 5 రకాల సత్పురుష దానాలు ఉన్నాయి. ఏంటి ఆ 5? అతడు శ్రద్ధతో దానం ఇస్తాడు, అతడు దానం గౌరవంగా చేస్తాడు, అతడు సకాలంలో దానం చేస్తాడు, అనుగ్రహిత చిత్తంతో దానం చేస్తాడు. అంటే ఎటువంటి చెడు ఉద్దేశం లేకుండా, ఎటువంటి లోభం లేకుండా దానం చేస్తాడు. తను ఇతరులు అంటే తాను ఇంకా ఇతరులు గాయపడకుండా దానం చేస్తాడు. శ్రద్ధతో భిక్షను ఇవ్వడం ద్వారా అందంగా ఆస్తి సంపదలతో ఆకర్షణీయంగా జన్మిస్తారు. కాబట్టి ఎల్లప్పుడూ శ్రద్ధతో దానం ఇవ్వాలి, భిక్షను ఇవ్వాలి. గౌరవప్రదంగా దానం ఇచ్చిన కారణంగా ధనికుడు అవుతాడు. వారి భార్య, పిల్లలు, సేవకులు, పనివాళ్ళు వారి పట్ల వినయంగా ప్రవర్తిస్తారు. ఇంకా వారు చెప్పే విషయాలను మనసు పెట్టి వింటారు. సమయానుసారంగా దానం ఇవ్వడం ద్వారా వారికి చిన్న వయసులోనే చాలా సంపద లభిస్తుంది. లేదా చాలా అవసరమైన సమయంలో అంటే కరువు మొదలగు సమయాల్లో చాలా సంపద లభిస్తుంది. ఇంకా సమయానుసారంగా సందర్శకుడికి బహుమతి ఇవ్వడం, ఇంకా ప్రయాణానికి బయలుదేరిన వ్యక్తికి, రోగికి కరువు సమయంలో సహాయం చేయడం లేదా కొత్తగా పండిన పంటలో కొంత భాగాన్ని పంచడం వలన చాలా సంపద లభిస్తుంది. తాను దుఃఖపడకుండా దుఃఖపడే వారికి దానం చేయడం వలన దాతలు మంచి సంతోషకరమైన అనుభూతిని పొందుతారు. ఫలితంగా సంపద కూడా వారికి లభిస్తుంది, మంచి ఆహారం లభిస్తుంది. ఇతరులకు తనకు ఎటువంటి హాని చేసుకోకుండా న్యాయమైన పద్ధతిలో సంపాదించిన దాన్ని దానం చేసిన ఫలితంగా దాతలు భోగభాగ్యవంతులవుతారు. అగ్ని వల్ల కానీ, వరదల వల్ల కానీ, రాజుల వల్ల కానీ, దొంగల వల్ల కానీ, అసంతుష్టులైన వారసుల వల్ల కానీ వారికి అంటే వారి ఆస్తికి నష్టం జరగదు, అది రక్షింపబడుతుంది. ఇంకొక సూత్రం ఉంది. బోధిసత్వుడు తన పూర్వజన్మలో తేమియ రాజకుమారుడిగా జన్మించి తన సారథి అయిన సునందుడికి మైత్రి ధర్మం ఇంకా మెత్తా భావనలో ఉపదేశం ఇచ్చాడు. ఈ మెత్తా భావన ప్రతి గృహస్థ సాధకునికి అపరిమితమైన ప్రేరణ కలుగజేసే సూత్రం. దీంట్లో ఏం చెప్తున్నారంటే బోధిసత్వుడు, ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారు తమ ఇంటి నుండి దూరదేశాలకు వెళ్ళినా సరే అన్నపానీయాల కొరత ఉండదు. వారు ఎంతో ధనం సంపాదిస్తారు, ఎంతోమంది జీవన ఉపాధికి ఆధారమవుతారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ రాజధానికి వెళ్ళినా సర్వత్రా గౌరవింపబడతారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారిని దొంగలు బాధించరు, శాసకులు వారిని అనాదరణ చేయరు. ఇంకా వారు తమ శత్రువులందరినీ అధిగమిస్తారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారు శాంత చిత్తంతో ఇంటికి తిరిగి వస్తారు. సభలలో వారికి గౌరవం లభిస్తుంది. బంధువుల్లో వారు ఉత్తములుగా పరిగణింపబడతారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారు ఇతరులను సత్కరిస్తారు మరియు స్వయంగా సత్కరింపబడతారు. ఇతరులకు గౌరవం ఇస్తారు మరియు వారు గౌరవాన్ని పొందుతారు. ప్రజల్లో ప్రసిద్ధిని పొందుతారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారు ఇతరులను పూజిస్తారు. ఇతరులు అంటే వారిని పూజిస్తారు, తాము పూజితులవుతారు, ఇతరులకు నమస్కరిస్తారు మరియు వారు కూడా వందనాలు పొందుతారు. అంటే ఇతరుల నమస్కారాలు పొందుతారు. వారి గుణాలను ఇతరులు అనుకరిస్తారు. వారి కీర్తి నలువైపులా వ్యాపిస్తుంది. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారు అగ్ని శిఖల వలె ప్రకాశిస్తూ ఉంటారు. దేవతల వంటి తేజస్సు గలవారవుతారు. సిరి సంపదలతో వైభవ సంపన్నులవుతారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారి గో సంపద వృద్ధి చెందుతుంది. పొలంలో నాటిన విత్తులు మంచి పంటను ఇస్తాయి. వాటి ఫలాలను వారు అనుభవిస్తారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో వారు పొరపాటున కొండపై నుండి పడిన, గోతిలో పడిన, చెట్టుపై నుండి జారిపడిన ఏదో ఒక ఆధారం వారికి సహాయంగా లభిస్తుంది. వారు గాయాల నుండి తప్పించుకుంటారు. ఎవరు తమ మిత్రులకు నమ్మక ద్రోహం చేయరో బలంగా వేళ్ళూనిన మర్రి చెట్టును తుఫాను గాలి ఏమి చేయనట్లుగా వారిని శత్రువులు ఏమి చేయలేరు. అంటే మనం చేసే మంచే మనకి తిరిగి వస్తుంది. మనం చేసే చెడే మన దుఃఖానికి కారణం అవుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.